యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుడు మనల్ని మన పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. నన్ను ఒక సమయంలో దేవుడు నా పేరు పెట్టి నన్ను పిలిచినాడు. ఒకవేళ మా నాన్నగారు పిలిచారేమో అని నేను మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి పిలిచాము నాన్న అంటే లేదన్నారు. అలా రెండుసార్లు దేవుడు మరి నేను ప్రార్థన చేసుకునే సమయంలో నన్ను పిలవడం జరిగింది. ఒకసారి నేను బస్సులో ప్రయాణం చేసిన సమయంలో నా పేరు పెట్టి పిలవడం జరిగింది. ఎవరైనా వెనకాల నన్ను పిలుస్తున్నారేమో అని చూస్తే వెనకాల ఎవరు కూడా లేరు. కానీ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని దేవుడు కొన్నిసార్లు మన పేరుని పెట్టి ఆయన పిలుస్తూ ఉంటారు. ఆయన స్వరాన్ని గుర్తుపట్టండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే నేను నీకు ఉన్నానని చెప్పడానికి దేవుడు మనల్ని అలా పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆయన అందరికీ దగ్గరగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఇక్కడ దేవునికి మనం అనుకూలంగా జీవించాం, పరిశుద్ధంగా జీవించాం. ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి ఆయన యందు ఆసక్తి కలిగి ఉంటారో ఖచ్చితంగా దేవుడు వాళ్ళతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుని స్వరం గుర్తుపట్టండి, దేవుని స్వరం వినడానికి మీరు ఆశ కలిగి ఉండండి. ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. ఒక వృద్ధురాలైనటువంటి ఒక ఆంటీ దగ్గరికి నేను వెళ్ళినప్పుడు మరి ఆంటీ మరి మరణ పడకలో ఉన్నది. ఆ సమయంలో మరి ఆంటీకి అన్ని విషయాలు వివరించి చెప్పినప్పుడు ఒక భయం, నేను పరలోకం పోతానా లేదని భయము ఉన్నప్పుడు ఆ సమయంలో ఆంటీతో ఒక మాట చెప్పిన, ఆంటీ మీరు ప్రార్థన చేసుకుని దేవుడు మీతో మాట్లాడతాడు అని చెప్పినప్పుడు ఆంటీతో దేవుడు స్వరం ద్వారా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆంటీ కొన్ని రోజులు బాగా సిద్ధపడిన తర్వాత ఆత్మలో సిద్ధపడి ఆమె దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మాట్లాడినప్పుడు మీరు గ్రహించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.